నమస్కారం, sitinews కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణం మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ సిబ్బంది గత ఆరు రోజులుగా సిఐటియు కార్మికుల యూనియన్ ఆధ్వర్యంలో నిరసన దీక్ష కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మున్సిపల్ కౌన్సిలర్ వట్టెం మనోహర్ నల్ల బ్యాడ్జీ ధరించి దీక్షలో పాల్గొని సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పారిశుద్ధ్య కార్మికులకు, ఇంజనీరింగ్ కార్మికులకు రాష్ట్ర వ్యాప్తంగా అందే విధంగా జీవోను సవరించి కొత్త జీవోను జారీ చేయాలని, వారి జీతాల పెంపుకు కృషి చేయాలని, ప్రభుత్వం వారికి అన్ని పథకాలు అందించాలని, కనీస వసతులు, ఆరోగ్యం పట్ల చర్యలు తీసుకుని పట్టణ పురోభివృద్ధి అభివృద్ధికి సహకరించాలని, లేని ఎడల భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
రోజుల నుంచి వీళ్ళు ఈ విధంగా దీక్ష చేస్తూ వారి యూనియన్ ద్వారా వాళ్ళ హక్కుల కోసం పోరాడుతూ ఉంటే మరి కనీసం ప్రభుత్వం తరపు నుంచి ఏ ఒక్క ప్రభుత్వ అధికారి కానీ, శాసనసభ్యులు కానీ, ఎంపీ కానీ ఎవరు కూడా స్పందించట్లేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏదో చేసుకుంటారులే, వాళ్ళని కాంట్రాక్ట్ కింద వదిలేద్దాం, వాళ్ళని సిఎఫ్ఎంఎస్ ద్వారా ఆప్కాస్ ద్వారా కాకుండా వేరే కాంట్రాక్టర్కి ఇచ్చేసి తప్పించుకొని చేతులు దులుపుకుందాం అనుకుంటున్నారు. దానివల్ల కార్మికుల్లో మీరు పాపం మూడగట్టుకుంటారని తెలియజేసుకుంటూ, మరి నేనైతే వ్యక్తిగతంగా ఈ నెల చివరి మాసంలో, ఈ నెల చివరిలో కౌన్సిల్ సమావేశంలో ఈ యొక్క పారిశుద్ధ్య కార్మికులు నూట నలభై నాలుగు మంది, ఇంజనీరింగ్ శాఖలో ఉన్నటువంటి నలభై నాలుగు మంది, అంటే సుమారుగా నూట ఎనభై ఎనిమిది మంది మన కార్మికులకి కనీస వేతనం పెంచాలని, అదేవిధంగా వారికి శానిటేషన్ కనీస సౌకర్యాలుగా ఇచ్చే వస్తువులు, కొబ్బరి నూనె కానివ్వండి, వాళ్ళకి సంబంధించినటువంటి షూస్, చెప్పులు కానీ, గ్లౌజులు కానీ, మాస్కులు కానీ, బట్టలు కానీ వెంటనే కేటాయించాలని చెప్పి నేను కౌన్సిల్ తీర్మానానికి కమిషనర్ గారికి లెటర్ ప్రతిపాదన చేస్తూ త్వరలో కమిషనర్ గారికి ఇప్పుడు ఈ రోజు కమిషనర్ గారికి చైర్మన్ కి అందిస్తాను. ఈ నెలాఖరికల్లా కౌన్సిల్లో దీని మీద చర్చించి ఖచ్చితంగా జగ్గయ్యపేట పురపాలక సంఘం నుంచి పార్టీలకు అతీతంగా, ఏ పార్టీ అయినా సరే పార్టీలకు అతీతంగా కార్మికులకు మద్దతుగా తీర్మానం చేసి పంపే విధంగా కృషి చేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు. మన వంతు ప్రయత్నం గట్టిగా చేస్తాం.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట వెంకటసాయి ఫుడ్ ప్లాజా వద్ద జనసేన పార్టీ ఉమ్మడి జిల్లా పార్టీ సంయుక్త కార్యదర్శి ఈమని కిషోర్, జనసేన నాయకులు షౌకత్ అలీ సోమవారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గంలోని జనసేన పార్టీకి తీవ్ర అన్యాయం జరుగుతుందంటూ తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ టీడీపీతో జనసేన కూటమిగా ఏర్పడినప్పటి నుంచి జగ్గయ్యపేటలో శ్రీరామ్ తాతయ్య గెలుపు కోసం అలుపెరగని కృషి చేశారని, తీరా గెలిచాక జనసేన కార్యకర్తలు వీర మహిళలను ఏమాత్రం పట్టించుకోవట్లేదని ఆరోపించారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే తమ తీరును మార్చుకుని జన సైనికులకు, వీర మహిళలకు తగు ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ జగ్గయ్యపేట మండల అధ్యక్షులు తులసి బ్రహ్మం, పెనుగంచిప్రోలు మండల అధ్యక్షులు తునికవాడి శివ, వస్తవాయి మండల ఉపాధ్యక్షులు జొన్నకోటి రామకోటేశ్వరరావు, వీర మహిళలు తుడుము శైలజ, చిలుకూరు శిరీష, జగ్గయ్యపేట మండల ప్రధాన కార్యదర్శి పొట్లకాయల నాగయ్య తదితరులు జన సైనికులు పాల్గొన్నారు.
కూటమి పార్టీలు అన్నీ కలిసి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి. సార్, కూటమి ప్రభుత్వం ఎంత కష్టపడిందో అందరికీ సమన్యాయం జరగాలి. ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఎలా ఉన్నాయంటే jaggayyapeta నియోజకవర్గంలో ఏ ఏ ప్రెస్కి అయినా ఏ మీటింగ్ పెట్టినా సరే, టీడీపీ మీటింగ్ కూటమి మీటింగ్ పెట్టినా టీడీపీ పర్సనల్ పెట్టుకుంటే అది వేరండి. కూటమి మీటింగులు ప్రభుత్వ మీటింగ్లు జరిగినప్పుడు మినిమం ఇంటిమేషన్ కూడా లేదు సార్. ఎటువంటి పని జరగలేదు కాబట్టి గడిచిన మూడు నెలల నాలుగు నెలల నుంచి మేము తాతయ్య గారి ఇంటి దగ్గర కూడా వెళ్ళట్లేదు సార్. దయచేసి శాసనసభ్యులు గారు అర్థం చేసుకోగలని కోరుతున్నాము. ఇక్కడ చాలా ఇబ్బందులు ఇబ్బందులు పడ్డాము. కార్యకర్తలు చాలా మంది చాలా కష్టపడ్డారు పార్టీ కోసం, కూటమి ప్రభుత్వం కోసం. మిమ్మల్ని వినయంగా రిక్వెస్ట్ చేసి చాలాసార్లు అడిగాము, చేద్దాం చూద్దాం చేద్దాం అన్నారు. కానీ ఈ రోజు వరకు కూడా ఈ రోజు వరకు కూడా జనసేన కార్యకర్తలు ఎవరికీ కూడా ఎటువంటి పని జరగలేదండి. గెలిచిన తర్వాత తాతయ్య గారి దగ్గర కానీ, శాసనసభ్యుల వారి దగ్గర కానీ, వాళ్ళ బ్రదర్స్ దగ్గర కానీ మీ దగ్గర దగ్గరగా మేము తొంభై ఆరు సార్లు తిరిగాం సార్. ఈ రోజు వరకు కూడా ఒక్క పని మేము అడిగింది ఫలానా గండ్రాయి నాగయ్య గారికి ప్రధాన కార్యదర్శి, మండల ప్రధాన కార్యదర్శి.
చోరీలకు పాల్పడుతున్న బైక్ దొంగలను కృష్ణా జిల్లా గుడివాడ పోలీసులు అరెస్ట్ చేశారు. స్వాధీనం చేసుకున్న బైక్లు పోలీసులు మీడియా ముందు ప్రదర్శించి డీఎస్పీ ధీరజ్ వినిల్ వివరాలను వెల్లడించారు. ఐదు జిల్లాలలోని పదకొండు పోలీస్ స్టేషన్ల పరిధిలో చోరీలకు పాల్పడుతున్న ఇద్దరు దొంగలను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. దొంగల్లో ఒకరు ఆటో డ్రైవర్ కాగా మరొకరు తాపి పనిచేస్తున్నారని, వారి వద్ద నుండి ఆరు లక్షల యాభై వేలు విలువ చేసే పద్నాలుగు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నామని డీఎస్పీ తెలిపారు. దొంగలను పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన one town C I K Srinivas, S I Gautam Kumar కానిస్టేబుళ్లను అభినందించి డీఎస్పీ వారికి రికార్డులను అందజేశారు.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మార్నింగ్ గౌతమ్ ఎస్ఐ గారు వికేఆర్ విఎన్బి కాలేజ్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే అనుమానాస్పదంగా ఇద్దరు వ్యక్తులు వెనక్కి తిరిగి వెళ్ళడం జరిగింది. ఎందుకు వీళ్ళు పోలీసులను చూసి వెనక్కి వెళ్ళిపోయారని చెక్ చేస్తుంటే అప్పుడు మాకు తెలిసిన విషయం they are serial offenders. రఫ్లీ మాకు తెలిసి ఫోర్టీన్ బైక్స్ దాకా థెఫ్ట్ చేయడం జరిగింది. వీటి వర్త్ వచ్చేసి six lakhs fifty thousand. Only గుడివాడలోనే కాదు, గుంటూరు, ఏలూరు, విజయవాడ కమిషనరేట్ ఇవన్నీ కలిపి రఫ్లీ పద్నాలుగు బైక్స్ దాకా దొంగతనం చేస్తారు. ఇందులో ఇద్దరు ముద్దాయిలు ఉన్నారు. ఒకతను కొరదల యేసు, ఇంకొక అతను చిలకంటి రంగారావు. వీళ్ళిద్దరు యాక్చువల్ డే ఏజ్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇయర్స్. వీళ్ళకి ఇదే నేర ప్రవృత్తి చాలా కాలం నుండి ఉంది.
సుమారు టూ త్రీ ఇయర్స్ నుండి వీళ్ళు నోటెడే, క్రైమ్ వాళ్ళకి కూడా తెలుసు. వీళ్ళు డే జాబ్స్ చేసుకునేది ఒక ఒకతను ఆటో తోలుతాడు, ఒకతను తాపీ పని చేస్తా ఉంటాడు. సో వీళ్ళ ఎమ్మో ఏంటంటే ఎక్కడైతే పార్క్డ్ ప్లేసెస్ లో ఉన్నాయో అక్కడికి వెళ్ళి ముందు రెక్కి చేసుకోవడం, అక్కడ బైక్ హ్యాండిల్స్ ఏమన్నా అన్లాక్ చేసి ఉంటే వాటిని తీసుకుని వెళ్ళిపోవడం, స్పేర్ కి డూప్లికేట్ కి పెట్టుకుని, లేదంటే ఎక్కడైతే రష్ ఏరియాస్ ఉన్నాయో హాస్పిటల్స్ కానీ సినిమా థియేటర్స్ దగ్గర కానీ అక్కడ ముందు నుండే చూసుకుని ఎవరు లేని టైంలో వెళ్ళిపోయి తీసుకొచ్చేస్తారు. మాకు ఫస్ట్ ఈ డైరెక్షన్ లో వెతకడానికి వచ్చిన ఇన్స్పిరేషన్ పామర్ నుండి ఒక అతను మన మున్సిపల్ మన గుడివాడ హాస్పిటల్లో బైక్ పార్క్ చేశాడు. అది తప్పిపోవడం వల్ల ఫస్ట్ ఈ డైరెక్షన్స్ లో ఎఫర్ట్ పెట్టారు. ఇందులో గుడివాడ వన్ టౌన్ పోలీసులు చాలా కష్టపడ్డారు. ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ గౌతమ్ గారు, నెక్స్ట్ అలాగే P C Surendra Babu, P C Venugopal, N Murali Kumar, Satyanarayana, వీళ్ళందరూ బాగా ఎఫర్ట్స్ పెట్టి ఆ ఎక్కడెక్కడైతే వెహికల్స్ ఉన్నాయో అవన్నీ కూడా చూసి ఆ మాకు ఇంటిమేట్ చేయడం జరిగింది. వీళ్ళని as soon as possible produce చేసి రిమాండ్ కూడా పంపడం జరుగుతుంది. ఎక్కడెక్కడ అయితే అన్నారో we'll try to give them back to the victims, వాళ్ళకి తిరిగి ఇచ్చేయడానికి చూస్తాము. ముందు కేసులు కూడా కట్టినాయి ఇవన్నీ. So somebody has already reported them as lost. Okay, వీళ్ళు పార్ట్స్ కింద అమ్మేస్తారు. ఎక్కడైతే
ఎన్టీఆర్ స్టేడియంలో జూలై ఇరవై తేదీన శ్రీ కటారి శ్రీనివాసరావు మెమోరియల్ ద్వారా ఉమ్మడి కృష్ణా జిల్లా లెవెల్లో షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ తో పాటు గుడివాడ పట్టణ పరిసర ప్రాంతాల్లోని చెస్ క్రీడాకారుల కోసం చెస్ పోటీలు నిర్వహిస్తున్నట్లు, క్రీడాకారులను ప్రోత్సహించాలని ఉద్దేశంతో క్రీడల అభివృద్ధి, క్రీడాకారుల నైపుణ్యాన్ని వెలికితీయడం కోసం ఎన్టీఆర్ స్టేడియం నిరంతరం కృషి చేస్తుందని, క్రీడాకారులకు సకల సౌకర్యాలు ఏర్పాటు చేశామని, క్రీడా క్యాలెండర్ కూడా అప్డేట్ చేసుకుని కొత్త కొత్త ఈవెంట్లతో పాటు కొత్తగా కోచ్లను తీసుకున్నామని స్టేడియం వైస్ చైర్మన్ ఎలవర్తి శ్రీనివాసరావు తెలియజేశారు.
ఎన్టీఆర్ స్టేడియంలో ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఇరవై ఐదు ఇరవై ఐదో తారీఖున కృష్ణా జిల్లా లెవెల్లో షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంటు, అట్లాగే గుడివాడ పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి చెస్ క్రీడాకారులు కూడా ఆల్ కంట్రీలో కూడా ఈ చెస్ పోటీలు రెండు కూడా ఈ నెల ఇరవై ఐదో తారీఖున ఎన్టీఆర్ స్టేడియం నిర్మాణంలో భాగస్వామ్యము ఉన్నటువంటి పెద్దలు, అట్లాగే దీని నిర్మాణంలో కూడా కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తి, అట్లాగే గతంలో వైస్ చైర్మన్ గా కూడా పనిచేసి ఎన్టీఆర్ స్టేడియం పురోభివృద్ధిలో ఎంతో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి కీర్తిశేషులు కటారి శ్రీనివాసరావు గారి పేరు మీద కటారి శ్రీనివాసరావు మెమోరియల్ కృష్ణా జిల్లా షటిల్ టోర్నమెంట్, అట్లాగే చెస్ టోర్నమెంట్, ఈ రెండు కూడా ఈ నెల ఇరవై ఐదో తారీఖు నిర్వహిస్తున్నాం. అట్లాగే ఈ చెస్ టోర్నమెంట్ లో under eleven, under thirteen, under fifteen అన్ని విభాగాలు విడివిడిగా దేనికి దానికి ఇండివిజువల్ గా విభాగాల్లో నిలబడమే. అట్లాగే షటిల్ టోర్నమెంట్లు కూడా అన్ని విభాగాల్లోనూ మరి జిల్లా స్థాయిలో నిర్వహించేటటువంటి ఈ షటిల్ పోటీలకి మరి ఉమ్మడి కృష్ణా జిల్లాకి సంబంధించినంత వరకు పూర్తి స్థాయిలో అందరూ కూడా జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందినటువంటి క్రీడాకారులందరూ కూడా రావడానికి చాలా ఉత్సాహం చూపిస్తా ఉన్నారు. వీరందరికీ కూడా అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు కూడా గుడివాడ ఎన్టీఆర్ స్టేడియం తరఫున ఏర్పాటు చేస్తా ఉన్నాం. గుడివాడ ఎన్టీఆర్ స్టేడియం గతం నుంచి కూడా అనేకమైనటువంటి క్రీడాంశాల విషయంలో, క్రీడలను ప్రోత్సహించే విషయంలో, క్రీడల పురోభివృద్ధి చేసే విషయంలో, క్రీడాకారుల్ని అట్లాగే క్రీడాకారులు ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీసేటటువంటి ప్రాసెస్ లో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తా ఉంది. ఈరోజు రాష్ట్రంలోనే అత్యున్నతమైనటువంటి స్టేడియంలో మరి ఒకటైనటువంటి గుడివాడ ఎన్టీఆర్ స్టేడియం అన్ని రకాలుగాను స్టేడియంలో క్రీడలను ప్రోత్సహించే దానిలో భాగంగా చేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ ఎన్టీఆర్ స్టేడియం కమిటీ మేమందరం వచ్చిన తర్వాత మరి క్రీడా క్యాలెండర్ను కూడా అప్గ్రేడ్ చేసుకుని కొత్త కొత్త ఈవెంట్స్ తీసుకుంటున్నాం. అట్లాగే కొంతమంది కోచెస్ ను కూడా మళ్ళీ తీసుకున్నాం ఇప్పుడు ఆ పదిహేను మందిని. అట్లాగే కొత్తగా ఇదివరకు లేనిది ఇప్పుడు అథ్లెటిక్స్ కూడా కోచింగ్ తీసుకోవాలని చెప్పి గౌరవ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు ఆయన సూచనల మేరకు.
జనసేన పార్టీ జిల్లా నాయకులు సందు పవన్ పుట్టినరోజు వేడుకలను గుడివాడలోని ఆయన కార్యాలయంలో అభిమానులు ఘనంగా నిర్వహించారు. తొలుత కేక్ కట్ చేసి సందు పవన్ కు పుట్టినరోజుకు శుభాకాంక్షలు తెలియజేశారు. జనసేన పార్టీ ఆవిర్భావం నుండి అనేక పోరాటాలలో పాల్గొని గుడివాడలో పార్టీ బలోపేతానికి కృషి చేసిన సందు పవన్ మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని జనసేన పార్టీ జిల్లా కార్యదర్శులు కొదుమల గంగాధర్, పేర్ని జగన్లు అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన వీర మహిళ సుభాషిణి తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
సోనం లేకపోతే పవన్ గారు.
తను ఒక రాజకీయ జీవితాన్ని ప్రారంభించి పదేళ్ల తర్వాత ఒక రాజకీయ కార్యకర్తగా ఈరోజు పుట్టినరోజు వేడుక జరుపుకోవటం శుభసూచకం సందర్భంగా ఆయన ఏదైతే తొక్కబడి అణసబడి అహంకారానికి గురైన ఒక కార్యకర్తగా ఒక రాష్ట్ర స్థాయి నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్న సందు పవన్ గారికి జిల్లా కార్యవర్గం నుంచి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లానే మరిన్ని మరిన్ని నాయకుడిగా ఎదగటానికి మరింత నాయకుడిగా ఎదగటానికి మరింత నాయకుడిగా ఎదగటానికి ఆయన్ని ఈ పట్టణ కార్యవర్గం నుంచి తోడ్పాటిస్తుందని, అట్లాగే జిల్లా కార్యవర్గం నుంచి ఆయనకి తోడ్పాటు చేస్తుందని, ఆయన మరిన్ని ఇట్లాంటి కార్యక్రమాల్ని మరెన్నో చేసుకోవాలని, మరింత పైకి ఎదగాలని ఆయన కన్నా తల్లిదండ్రులే సందు అమ్మ.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఏదైతే మనం కష్టపడి ఎంత ఇదిగా చేస్తున్నామో వర్కులు, అట్లాగే మన పవన్ గారు కూడా ఇవాళ గుడివాడ నియోజకవర్గంలో ఏది కింద నుంచి ఒక కార్యకర్త నుంచి ఇవాళ రాష్ట్ర నాయకత్వం వరకు గుర్తించే దిశకు వెళ్ళారంటే ఆయన పట్టుదల, కృషి ఇవన్నీ కలిసి అందరినీ కలుపుకుని వెళ్ళే వ్యక్తిత్వం ఉండబట్టి ఇవాళ ఇవాళ రాష్ట్ర నాయకులు కూడా గుర్తించి ఆయనకి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఆయన సందు పవన్ గారు ఇదే ఇదే విధంగా కష్టపడి ఇంకా మరింత ఉన్నతమైన ఉన్నతమైన పదవులు అవరోధించాలని చెప్పని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇంకా గొప్ప గొప్ప పదవులు రావాలి. అదే కాకుండా పార్టీలో కూడా మంచి గుర్తింపు తెచ్చుకుని ఇంకా పెద్ద గుర్తింపు తెచ్చుకుని.
జనసేన నాయకులు సందు పవన్ గారు ఏదన్నా విషయం వచ్చింది, సమస్య ఉంది అంటే ఎమ్మెల్యే గారితో కూర్చుని మాట్లాడి ఆ ఇష్యూని పూర్తి చేసి మాకు అన్ని సమస్యలు తీరుస్తున్నారండి. మాకు నిజమైన నాయకుడిగా ఆయన గుడివాడలో చాలా అందుబాటులో ఉండి ఎనీ టైం ఏ సమస్య వచ్చినా కూడా మాకు అందుబాటులో నేను ఉన్నాను, మీరేం కంగారు పడొద్దు, మీరు అన్ని సమస్యలు నేను తీరుస్తాను అని ఆయన చాలా స్పష్టంగా మాట్లాడి మాకు సమస్యలు తీరుస్తున్నారండి. ఏ రేషన్ కార్డు కానీ ఏ చిన్న సమస్య వచ్చినా కానీ ఆయన మాకు అందుబాటులో ఉండి చేయిస్తున్నారండి. దాన్ని మేము చాలా గర్విస్తున్నాము. మాకు నిజమైన నాయకుడు అంటే సందు పవన్ గారు అని మేము చెప్పుకోవాలండి. ప్లస్ ఏంటంటే ఇంకా ఆయన ఇంకా ఉన్నతమైన పదవులు అధిరోహించాలని కోరుకుంటూ ధన్యవాదాలు. జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు మా మిత్రుడు సందు పవన్ కి జన్మదిన శుభాకాంక్షలు. సందు పవన్ మేమందరం ఎన్నో సంవత్సరాలు అంటే సుమారుగా ప్రజారాజ్యం స్టార్టింగ్ అప్పటి నుంచి, అప్పుడు అతను మీడియాలో ఉండేవాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అతనితో పాటే ఉంటూ జనసేన పార్టీని బలోపేతం చేయడానికి కానీ, ఇప్పుడు ఇక్కడ ఆఫీసులో ఎన్నో సమస్యలతోటి ప్రజలు వస్తుంటే వాళ్ళందరినీ ఆ సమస్యలన్నింటినీ తీరుస్తున్నాడు. మనిషి కష్టపడుతున్నాడు, తిరుగుతున్నాడు. ఒక మంచి ఉన్నతమైన స్థానంలో ఆఫీస్ లో ఉన్నాడు. మేము కూడా వెళ్ళాం, ఆఫీస్ లో చూసాం. అతనికి ఇంకా మంచి ఉన్నతమైన పదవులు రావాలని కోరుకుంటున్నాను. అతని వెనకాల గుడివాడ జన సైనికులందరూ అతని పక్కన.
కృష్ణా జిల్లా గుడివాడ రూరల్ మండలంలోని తట్టివారు గ్రామనపూడి, శివపూడి గ్రామాల్లో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పర్యటించారు. ఈ సందర్భంగా వ్యవసాయ, డ్రైనేజీ, ఇరిగేషన్ శాఖల అధికారులతో కలిసి గ్రామాల్లోని పంట పొలాలు, కెనాల్స్ ను ఆయన పరిశీలించారు. రైతులు తెలిపిన సమస్యల పరిష్కారంపై చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. భారీ వర్షాల నేపథ్యంలో రైతులు తగు జాగ్రత్తలు పాటించాలన్నారు. జనసేన ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్, రైతులు, ప్రభుత్వ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఆ పక్కది.
అప్పుడు సీపుడు వారిని సంప్రదించి ఏంటంటే ఆ డొంకకి ఆ సైడ్ ఈ సైడ్ మట్టి తవ్వి అక్కడ నుండి వాళ్ళకి మురుగుబోదు ఏర్పడుతుంది, చిన్నాను కూడా వెళ్ళబారు తవ్వాలండి.
దారి కోసం మేము అడిగేది దారి లేదండి అసలు. ఈ డొంక తర్వాత
రెండు డొంకలు వేస్తేనండి మాకు పంటకి ఉపయోగపడుతుంది మా గ్రామం.
అప్పటి నుంచి చెబుతానే ఉన్నారు లేదంటే తీయాల్సిందే తప్పకుండా అర్జెంట్ అవసరం అనేది. ఈ గండి ఇప్పుడు పూర్తి ఏంటి పరిస్థితి? రానా?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.